Naresh and Co shop number 5. Naresh and Co shop number 5.
Hi friends, welcome back to our channel. ఈ రోజు మన ఛానల్లో the best వీడియోని తీసుకొచ్చినాను. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు ఈ వీడియోలో వచ్చేసి latest chilli and turmeric grinder machine గురించి అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిషన్ వచ్చేసి మీకు 2 HPతో రన్ అవుతుంది అండ్ 3 HP మోటార్తో కూడా రన్ అవుతుంది అండ్ సింగిల్ ఫేస్తో కూడా మీకు రన్ అవుతుంది అనమాట. స్టెయిన్లెస్ స్టీల్ ఫ్రేమ్తో వస్తుంది. పర్ అవర్కి వచ్చేసి మీకు 30 to 35 kgs వరకు కూడా ఈ మిషన్తో మీరు రన్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మార్కెట్లో లేటెస్ట్ మోడల్ అండి. సో ఫర్దర్ ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, 7799309799. ఎలాంటి ఎంక్వైరీస్ ఉన్నా ఈవినింగ్ 6 to 9 టైంలో కాల్ ఆర్ మెసేజ్ చేయండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తుంటారు. లేదా షాప్కు డైరెక్ట్ విజిట్ చేసినట్టయితే Naresh and co shop number 5 అండి, కాన్వెంట్ స్ట్రీట్లో ఉంటుంది. సో ఇక్కడ ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించిన ప్రతి ఒక్క మిషనరీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. ఇదే మిషన్ కాదండి, హోటల్కి సంబంధించిన కావచ్చు, కిచెన్కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కావచ్చు అండ్ ఫార్మర్కి సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, ఇక్కడ ప్రతి ఒక్కటి మీకు హోల్సేల్ ప్రైస్లో ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది. అండ్ దానికి సంబంధించిన స్పేర్ పార్ట్స్ కూడా మీకు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది అనమాట. Naresh and co 1 town Vijayawada shop number 5 అండి.